Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త జాబ్ ఇన్ఫర్మేషన్ మీ ముందుకు వచ్చామండి. ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే C I S F నుండి భారీగా నోటిఫికేషన్స్ అనేవి రావడం జరిగిందండి. ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అవుతారో వాళ్ళకి చాలా చాలా మంచి అవకాశం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే C I S F అంటే ఫైర్మెన్ ఉద్యోగాలు అండి. ఇవి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యి పదకొండు వందల ముప్పై పోస్టులు ఉన్నాయటండి. చాలా మంచి అవకాశం అండి. ఎవరైతే ఇంటర్మీడియట్ చేసి ఖాళీగా వాళ్ళకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రావడం అంటే చాలా చాలా లక్కీ అండి. అయితే ఈ జాబ్స్కి ఎలా అప్లై చేయాలి, దీనికి ఆఖరి తేదీ ఏంటి, మొత్తం అన్ని వివరాలు మనం డిస్కస్ చేసుకుందాం ఇందులోనే. అయితే అంతకన్నా ముందు మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇందులో చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది. Okay friends, let start the topic. కేంద్ర పరిశుద్ధ బలగం C I S F అగ్ని ప్రమాద విభాగంలో రెండు వేల ఇరవై నాలుగు గాను ఫైర్మెన్ పోస్టుల కోసం భారీ నియామక ప్రక్రియ ప్రారంభించబడింది. దేశవ్యాప్తంగా ఆసక్తి ఉన్న మరియు అర్హత కలిగిన అభ్యర్థుల గురించి ఈ రిక్రూట్మెంట్ అగ్నిమా ఈ రిక్రూట్మెంట్ తీయడం జరుగుతుంది. అగ్ని ప్రమాదాలకు రక్షణగా నిలిచే యోధులను ఎంపిక చేస్తారు. మీ రక్షణ సేవా కాలాల సహకారం చేసుకోవడానికి ఇది అద్భుతమైన అవకాశం. దీనికట దరఖాస్తు చివరి తేదీ సెప్టెంబర్ ముప్పై ఒకటి అని చెప్తున్నారండి. అయితే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే ఇది పూర్తిగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఇంకా ఫైర్మెన్ గురించి ఉద్యోగాలు ముఖ్య సమాచారం గురించి చూస్తే పోస్టులు ఎటున్నాయంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అండి. పోస్ట్ పేరు ఫైర్మెన్ అండి. మొత్తం ఖాళీ పదకొండు వందల ముప్పై ఉన్నాయండి. కేటగిరీ చూస్తే ప్రభుత్వ ఉద్యోగం అండి. మొత్తం అంతా ఆన్లైన్ దరఖాస్తు ఉంటాం. ఉద్యోగ స్థానం దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలు అంటే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా మీకు ఇవ్వచ్చండి పోస్టింగు. అయితే ఫీజు గురించి వస్తే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి వంద రూపాయలు అండి రుసుము. పరీక్ష ఫీజు అనేది వంద రూపాయలు అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే అసలు ఫీజే లేదు ఫ్రెండ్స్. కాబట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా జీతం విషయానికి వస్తే ఇరవై ఒక వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు ఇస్తారని చెప్తున్నారండి. అయితే ఫైర్మెన్ పోస్టులకు ఎంపికైన విద్యార్థులు సెవెంత్ పేసీ మ్యాట్రిక్ ఆధారంగా వేతనం ఇస్తారని చెప్తున్నారండి. దీనికి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. అదే దీనికి అర్హత అనేది కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోద్దండి. అదే దీన్ని ఎలా ఎంపిక చేస్తారంటే సిఐఎస్ఎఫ్ ఫైర్మెన్కి ఫస్ట్ రాత పరీక్ష ఉంటుందండి. రాత పరీక్ష అయిపోయిన తర్వాత పిఎస్టీ ఉంటుంది, తర్వాత పీఈటీ ఉంటుంది. రాత పరీక్ష క్వాలిఫై అవుతారు, తర్వాత పిఎస్టీ పీఈటీలను కూడా అర్హత సాధించాలండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెడికల్ పరీక్ష ఉంటుంది. Medical pass medical test pass అయిపోతే మనకి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అయితే దీనికి ఎలా అప్లై చేయాలంటే దీనికి ఒక వెబ్సైట్ అనేది ఇచ్చారండి. దానికి కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. చాలా చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా అప్లై చేసి మంచి గవర్నమెంట్ జాబ్ పొందండి. Okay friends, thank you for watching. ఇలాంటి మంచి నోటిఫికేషన్ మళ్ళీ మీరు ఎలాంటి వినాలంటే మా ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.